Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. అది మే నెల. ఢిల్లీలో ఎండలు మండిపోతున్నాయి. మండటెండలో ఒక వ్యక్తి రిక్షా నడుపుతున్నాడు. ఎండ తీవ్రంగా ఉండటం వల్ల దాని నుంచి తనని కాపాడుకోవటానికి వేడిగాలి తగలకుండా ఆ వ్యక్తి కళ్ళు కనపడేటట్టుగా బట్టను ముఖానికి చుట్టుకున్నాడు. అప్పుడే ఒక అమ్మాయి ఆ వ్యక్తి రిక్షా ఎక్కింది. ఆమె కూడా తన ముఖాన్ని స్కార్ఫ్తో కప్పుకొని ఉంది. ఆ మండుటెండలో ఆమెను కూర్చోబెట్టుకొని ఆ వ్యక్తి రిక్షా నడుపుతూ ఉన్నాడు. ఆ వ్యక్తికి బాగా దప్పిక వేస్తుంది. ఆ వ్యక్తి రిక్షాలో కూర్చున్న మహిళతో, మేడం, రెండు నిమిషాలు సమయం ఇస్తే నీళ్లు తాగి వస్తాను అని అడుగుతాడు. ఆ మహిళ సరే అని చెబుతుంది. ఆ వ్యక్తి రిక్షాను ఒక పక్కకు ఆపి నీళ్లు తాగటానికి వెళ్తాడు. ఆ రిక్షావాడు నీళ్లు తాగటానికి తన ముఖానికి కప్పి ఉన్న బట్టను తీస్తాడు. అదే సమయంలో రిక్షాలో కూర్చున్న మహిళ ఆ వ్యక్తిని చూసి ఆశ్చర్యపోతుంది. ఆమెకు నోటి నుంచి మాట రాదు, కంటి నుంచి కన్నీరు కారుస్తుంది. ఆమె ఆ రిక్షా నడిపే వ్యక్తిని గుర్తుపట్టింది. అతన్ని చూసి ఆమె చాలా బాధతో ఆందోళనకు గురవుతుంది. కానీ ఆమె అతనితో ఏమీ మాట్లాడదు. నీళ్లు తాగి వచ్చి ఆ వ్యక్తి మళ్ళీ తన ముఖాన్ని గుడ్డతో కప్పుకొని ఆ ఎండకి రిక్షా నడపటం మొదలు పెడతాడు. అప్పుడు రిక్షాలో కూర్చున్న మహిళ తన దగ్గర ఉన్న చిన్న గొడుగును తీసి అతనికి ఎండ తగలకుండగా పట్టుకుంటుంది. దీనివల్ల అతనికి ఆ ఎండ తీవ్రత తగ్గి కొంత సేద తీరినట్టు అనిపిస్తుంది. దీన్ని గమనించిన రిక్షావాడు, మేడం, నాకు ఎండ తగలకుండా గొడుగు పట్టింది అని సంతోషపడతాడు. ఆ మహిళతో, మేడం, మాకు ఇది అలవాటే, ఎల్లప్పుడూ ఈ ఎండలోనే పనిచేయాల్సి ఉంటుంది. నేను పేదవాణ్ణి, గతిలేక పొట్టకూటి కోసం ఎంత వేడి, చలి, వర్షం ఉన్నా మా పని మేము చేయాల్సిందే. మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? దయచేసి మీ గొడుగును తొలగించండి. మీరు ప్రశాంతంగా కూర్చోండి. నాకేమీ ఇబ్బంది లేదు, నేను రిక్షా నడుపుకుంటాను అంటాడు. ఆ మహిళ అతని మాటలు వింటూ ఉంటుంది కానీ ఏ విధమైన సమాధానం చెప్పదు. గొడుగును అలాగే అతని తలపై ఉంచుతుంది. ఎంత చెప్పినా ఆమె వినకపోవటంతో అతను రిక్షా నడుపుతూ ముందుకు వెళ్తూ ఉంటాడు. కొద్దిసేపటికి గమ్యస్థానమైన ఢిల్లీ రైల్వే స్టేషన్కి చేరుకుంటారు. ఆ మహిళ రిక్షా దిగి అతనికి డబ్బులు ఇవ్వటానికి బ్యాగ్ తీస్తుంది. రిక్షా నడిపిన వ్యక్తి ఆమె సామాన్లు పట్టుకొని నిలబడి ఉంటాడు. ఆమె తన బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి ఆ వ్యక్తికి ఇస్తూ తన ముఖానికి చుట్టుకున్న స్కార్ఫ్ని తీస్తుంది. ఆమెను చూసిన రిక్షా నడిపే వ్యక్తి తలపై పిడుగు పడ్డట్టు అవుతుంది. ఎంతో ఆశ్చర్యానికి లోనవుతాడు. ఆమెను చూసి ఏడ్చేస్తాడు. అతను ఏడవటం చూసిన ఆ మహిళ కూడా ఏడవటం ప్రారంభిస్తుంది.
అక్కడ స్టేషన్లో ఉన్న ప్రయాణికులందరూ వాళ్ళను అలా చూసి నిర్ఘాంతపోతారు. ఈ రిక్షా నడిపే వ్యక్తి ఈ మేడంని ట్రైన్ ఎక్కించటానికి రిక్షాలో తీసుకొచ్చాడు. వీళ్ళ మధ్య ఏం జరిగింది? ఆమెను చూస్తూ రిక్షావాడు ఎందుకు ఏడుస్తున్నాడు? రిక్షావాడు ఏడవటం చూసి ఆమె ఎందుకంత దారుణంగా వెక్కిళ్ళు పట్టి మరీ ఏడుస్తుంది అని అక్కడ ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. ఎవ్వరూ ధైర్యం చేసి అడగలేకపోతున్నారు. వాళ్ళంతా చాలా ఆశ్చర్యకరంగా ఇద్దరిని గమనిస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరూ ఒకరికి ఒకరు పరిచయస్తులా లేక ఇప్పుడే కలిశారా? మరి ఇప్పుడే కలిస్తే ఇంతగా ఎందుకు వీళ్ళు ఏడుస్తున్నారు? వాళ్ళ మధ్య సంబంధం ఏంటి? వాళ్ళు ఒకరికి ఒకరు ఏమవుతారు అంటే, ఉత్తరప్రదేశ్లోని అజగన్ జిల్లాలో ఒక గ్రామంలో ఉండే ఒక రైతు. అతని పేరు నారాయణ. అతనికి నలుగురు కూతుర్లు. పెద్ద కూతురు పేరు ప్రియా. చదువుల్లో ముందుండే అమ్మాయి. ఈ సంవత్సరమే ఆమెకు గ్రాడ్యుయేషన్ కూడా పూర్తయింది. బాగా చదువుకొని ఒక పెద్ద ఉద్యోగం సంపాదించటం ఆమె కల. ఆ ఉద్దేశంతోనే ఆమె ఎల్లప్పుడూ తన తండ్రితో, నాకు తొందరగా పెళ్లి చేయొద్దండి, నేను ఇంకా చదివేది ఉంది, జీవితంలో సాధించేది ఉంది అని చెబుతూ ఉండేది. కానీ ఆ తండ్రి చాలా ఆందోళన చెందేవాడు. ఎందుకంటే తనకి నలుగురు ఆడపిల్లలు. వాళ్లకు తొందరగా పెళ్లి చేయకపోతే చుట్టుపక్కల వాళ్ళు మరియు బంధువులు అతన్ని లేనిపోని మాటలు అంటారు. అందుకే అతను తన పెద్ద కూతురైన ప్రియా కోసం సంబంధాలు చూడటం మొదలు పెడతాడు. వాళ్ళ ఊరికి దగ్గరలోనే వేరే గ్రామంలో ఉండే ఒక అబ్బాయితో తన కూతురికి సంబంధం కుదుర్చుకుంటాడు. అతని పేరు అజయ్. అతను అంత ఎక్కువ ఏమీ చదువుకోలేదు, కానీ ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. వాళ్ళకి గ్రామంలో కొద్దో గొప్పో పొలం కూడా ఉంది. చూడటానికి ఎంతో తెలివైన చలాకీగా ఉండే వ్యక్తిలా కనబడతాడు అజయ్. నారాయణకు అజయ్ బాగా నచ్చుతాడు. అతని ఫోటో తీసుకుని ఇంటికి వస్తాడు నారాయణ. తన భార్యకి మరియు కూతురు ప్రియాకు ఆ ఫోటో చూపిస్తాడు. ప్రియాకు కూడా అజయ్ నచ్చుతాడు. కానీ ప్రియా ముందుకు వచ్చి, నాన్న ఇంకా కొద్ది రోజులు ఆగి ఉంటే బాగుండేది, నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అంటుంది. చూడు తల్లి, జీవితంలో ఎప్పుడైనా చదువుకోవచ్చు, కానీ నీ వయసు అయిపోతుంది. ఒక్కసారి ఆలోచించు. నీ తర్వాత ఇంకా ముగ్గురు ఆడపిల్లలకి నేను పెళ్లి చేయాలి. ఇప్పుడు సమయానికి నీ పెళ్లి నేను చేయలేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా ఆలస్యమవుతాయి. ఊర్లో అందరూ నానా మాటలు అంటారు. అందుకే ఏ సమయానికి జరగాల్సిన ముచ్చట ఆ సమయంలో జరిగిపోవాలి. నువ్వు పెళ్లి చేసుకో, ఆ తర్వాత నువ్వు చేయాల్సింది చెయ్యి, ఏ ఇబ్బంది ఉండదు అంటాడు నారాయణ.
Priya పెళ్లికి ఒప్పుకుంటుంది. అజయ్ మరియు ప్రియా పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రియా అత్తారింట్లో అడుగుపెట్టినప్పుడు గదిలో ఆమెను చూసి అజయ్ తన్మయత్వంలో మునిగిపోతాడు. ఎందుకంటే ప్రియా చాలా అందంగా ఉంటుంది. ఆమెను చూసి అజయ్ చాలా సంతోషపడతాడు. నా భార్య ఎంత అందంగా ఉంది, నేనెంత అదృష్టవంతుణ్ణి అని లోలోపల మురిసిపోతాడు. ఇద్దరూ చాలా సంతోషంగా జీవితాన్ని మొదలు పెడతారు. అజయ్ తల్లిదండ్రులకు కూడా ప్రియా అంటే చాలా ఇష్టం. ఎల్లప్పుడూ ప్రియా యొక్క పనులను వాళ్ళే చేసేవాళ్ళు. తనని ఏ పని చేయనిచ్చేవారు కాదు. ఇంటి పని, వంట పని అంతా ప్రియా అత్తే చేసేది. ప్రియా, నువ్వు రెస్ట్ తీసుకో, భవిష్యత్తులో నువ్వు చేయాల్సింది ఉంటుంది, అప్పుడు చేద్దువు, కానీ ప్రస్తుతం మా ఆరోగ్యం బాగా ఉంది, మేము చేస్తాము అని అంటూ ఉండేవారు ఆమె అత్తగారు. కానీ ప్రియా సంస్కారవంతురాలు. తను పని తాను చేస్తూ ఉండేది. ఎల్లప్పుడూ అత్తయ్యకు సహాయం చేస్తూ ఉండేది. ఒకరోజు ప్రియా తన భర్తతో, ఏమండి, నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నాను. నేను ఇంకా బాగా చదివి ఒక పెద్ద ఆఫీసర్ అవ్వాలి అనుకోవటం నా కల అని అంటుంది. అజయ్ ఆనందంగా, సరే, నువ్వు చదవాలి అనుకుంటే చదువు, నీ కల నెరవేర్చుకో. నేనైతే ఎక్కువ చదవలేదు, ఇక చదవలేను కూడా. నా చదువుకు తగ్గట్టు నేను ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాను. నువ్వు చదివి ఒక పెద్ద ఉద్యోగి అయితే మన కుటుంబానికి కూడా బాగుంటుంది. అజయ్ తన తల్లిదండ్రులకు కూడా ఈ విషయం చెప్తాడు. ఎంతో సంతోషమైన మాట చెప్పావు, అమ్మాయికి చదవాలనుంటే చదవమను, ఎలాగో ఇంట్లో పనులు మేము చేసుకోగలం అని వాళ్ళు కూడా ఆనందంగా ఒప్పుకుంటారు. మరుసటి రోజు అజయ్ తన భార్యను ఒక కోచింగ్ సెంటర్లో జాయిన్ చేస్తాడు. ప్రియా యూపీఎస్సీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వటం మొదలు పెడుతుంది. రోజు అజయ్ తన ఉద్యోగానికి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వస్తాడు. ప్రియా ఉదయాన్నే కోచింగ్ సెంటర్కి వెళ్ళి కోచింగ్ అయ్యాక స్టడీ రూమ్లో చదువుకొని సాయంత్రానికి ఇంటికి వస్తుంది. కొద్ది రోజులు అలా గడిచిపోతాయి. ప్రియా నడవడికలో మార్పు వచ్చినట్లు అజయ్ గుర్తిస్తాడు. కారణం, అజయ్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ప్రియా కాల్ బిజీగా రావటం. బిజీగా ఉండటానికి కారణం ఏంటంటే ప్రియా ఆన్లైన్ క్లాసులు అటెండ్ అవుతూ ఉంటుంది. అందుకే తన ఫోన్ ఎప్పుడూ బిజీగా ఉండేది. అంతేకాకుండా తనకు కోచింగ్ సెంటర్లో కొంతమంది స్నేహితులయ్యారు. వాళ్ళతో సబ్జెక్ట్ గురించి డిస్కషన్ జరుగుతూ ఉండేది. ప్రియా మనసు ఎప్పుడు చదువుపైనే ఉండేది. అజయ్ ఆమెకు ఫోన్ చేసినప్పుడు ఆమె కాల్ బిజీగా ఉండటం చూసి అతనికి ఏదో తప్పు జరుగుతుంది అనిపించింది. ఒకటి రెండు సార్లు కాదు, చాలాసార్లు ప్రియాకు కాల్ చేసినా బిజీ అనే వచ్చేది. అందుకే ఆమె చదువుతో పాటు ఇంకెవరితోనో సంబంధం పెట్టుకుంది అని అజయ్కి అనుమానం వచ్చింది. అందుకే అజయ్ ప్రియాని అడుగుతాడు, నేనెప్పుడు ఫోన్ చేసినా నీ ఫోన్ బిజీగా ఉంటుంది, నువ్వేం చేస్తుంటావు, ఎవరితో మాట్లాడుతుంటావు, వేరే ఎవరితోనో సంబంధం అయితే పెట్టుకోలేదు కదా? ఎందుకంటే నీలాగే చదువుకున్న అమ్మాయిలు చదువు మరియు ఉద్యోగం పేరు చెప్పి వేరే వ్యక్తులతో సంబంధం కొనసాగిస్తుంటారు. నువ్వేమైనా అలాంటి పొరపాటు చేస్తున్నావా అంటాడు.
భర్త మాటలు విని ప్రియాకి దిమ్మ తిరిగిపోతుంది. చాలా ఆందోళనకు గురవుతుంది. నా భర్త ఇంత నీచంగా ఆలోచిస్తున్నాడా అని అనుకుంటూ, మీరు ఇలాంటి తప్పుడు భావాలను మీ మనసు నుంచి తీసేయండి. ఇలాంటి మాటలు ఇంకోసారి ఎప్పుడూ చెప్పొద్దండి. ఇలాంటి అపోహల వల్ల భార్యాభర్తల మధ్య సంబంధం బలహీనపడుతుంది. నేను ఒట్టేసి చెబుతున్నాను, మీరెక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. ఏ గుడిలో ఒట్టేసి చెప్పమంటే చెప్తాను. నాకు ఎవ్వరితోనూ ఎలాంటి నీచమైన సంబంధం లేదు. నేను నా స్నేహితులతోనే కాక ఎవ్వరితో ఏం మాట్లాడినా కేవలం చదువు గురించే మాట్లాడుతాను. వాళ్ళతో మాట్లాడి నా డౌట్స్ని క్లియర్ చేసుకుంటూ ఉంటాను. అంతేకాకుండా నేను ఆన్లైన్ క్లాస్ అటెండ్ అవుతుంటాను. దానివల్ల నా ఫోన్ ఎప్పుడూ బిజీగా ఉంటుంది. దీన్ని మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. దయచేసి నాకు వేరే వాళ్ళతో సంబంధం ఉంది అని ఆలోచించొద్దు అని అంటుంది. సాధారణంగా మనిషి మనసులో ఒక అనుమానం మొదలైతే అది రాను రాను భయంకరమైన రూపం దాల్చుతుంది. అజయ్తో కూడా అలాగే జరిగింది. ఆమె ఎన్ని చెప్పినా అజయ్ వాటిని నమ్మటం లేదు. ఆయన మనసులో ఈమె తప్పకుండా ఎవరితోనో సంబంధం పెట్టుకుంది, అతనితోనే ఎల్లప్పుడూ మాట్లాడుతూ ఉంటుంది అని ఆలోచనలోనే ఉన్నాడు. ఒకరోజు అజయ్ సాయంత్రం ఇంటికి రాకముందు చాలాసార్లు ప్రియాకి ఫోన్ చేశాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా తన ఫోన్ ఎంగేజ్ వచ్చింది. అజయ్ ఎంతో కోపంగా ఇంటికి వచ్చి, ఈ రోజంతా పూర్తిగా నీ ఫోన్ బిజీగా ఉంది, ఏం చేస్తున్నావు నువ్వు అసలు? నువ్వు తప్పకుండా నీ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నావు, నువ్వు నా వెనకాల నాటకం ఆడుతున్నావు, నువ్వు నీ బాయ్ ఫ్రెండ్తో శారీరక సంబంధాన్ని కూడా ఏర్పరచుకున్నావు, అందుకే అందంగా ముస్తాబై వెళ్తున్నావు అని లేనిపోని మాటలన్నీ మాట్లాడుతున్నాడు అజయ్. ఇవన్నీ విని ఒక్కసారిగా ప్రియాకి కోపం వచ్చేస్తుంది. నీతిగా నిజాయితీగా ఉండే ఆడపిల్లలు ఎవరైనా తమపై ఇలాంటి అభియోగాలు మోపితే అస్సలు సహించరు. ప్రియా విషయంలో కూడా అదే జరిగింది. ప్రియా కోపంగా తన భర్తకు ఎదురు మాట్లాడింది. నా తప్పేమీ లేకపోయినా మీరు నాపై అనవసరంగా అభియోగాలు వేస్తున్నారు అంటుంది. ఇద్దరి మధ్యన పెద్ద ఘర్షణ జరుగుతుంది. అజయ్ తల్లి తండ్రి వాళ్ళను సముదాయించటానికి చాలా ప్రయత్నం చేశారు. కానీ అదంతా విఫలమైంది. ఒకానొక సిచ్యువేషన్లో అజయ్ కోపంతో ప్రియా పైన చేయి చేసుకుంటాడు. ప్రియా కింద పడిపోతుంది. అత్తయ్య ప్రియాను లేపి మంచం మీద కూర్చోపెడుతుంది. ప్రియా చాలాసేపు ఏడుస్తూ అలాగే కూర్చుంటుంది. ప్రియా అత్తగారు మరియు మామగారు అజయ్ చేసింది సరికాదని వారిస్తారు. ప్రియా కోపంగా తండ్రికి ఫోన్ చేసి, నేనిక ఇలాంటి ఇంట్లో ఉండను. ఏ వ్యక్తి అయితే ప్రతి చిన్న విషయానికి నన్ను అనుమానిస్తున్నాడో అతనితో నేను కాపురం చెయ్యలేను. భార్యాభర్తల సంబంధం అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ప్రతి విషయంలోనూ సహకరించాలి, ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. నా భర్తకు నాపై నమ్మకం లేదు. అలాంటప్పుడు నేను అతనితో ఉండటమే వ్యర్థమైనది. ఇతను ఇక జీవితాంతం నాపై ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉంటాడు.
ఎందుకంటే ఇతని మనసులో అనుమానపు బీజం మొదలయ్యింది. అది ఇప్పుడు మహావృక్షంగా మారింది. దీన్ని ఎవ్వరూ పెక్కలించలేరు. నేను ఎంత పవిత్రంగా ఉన్నప్పటికీ ఈయన నాపై అనుమానపడటం మానడు. నేను ఈ వ్యక్తితో ఉండలేను, నన్ను తీసుకెళ్ళండి అని చెబుతుంది. ప్రియా తండ్రి నారాయణ అమ్మాయిని సముదాయించటానికి చాలా ప్రయత్నిస్తారు. ప్రియా అత్తామామలు కూడా సర్ది చెబుతారు. అజయ్ చేసింది తప్పు, మేము వాణ్ణి దండిస్తాము. నువ్వు పొరపాటున కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. నువ్వు చదువుకున్న దానివి. నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించు. మీరు జీవితాన్ని ఇంకా చూడాల్సి ఉంది, నాశనం చేసుకోవద్దు అని చెబుతారు. కానీ ప్రియా ఎవరు చెప్పినా వినే పరిస్థితులలో లేదు. తను తన తండ్రితో నేను ఇక ఇంటికి వచ్చేస్తున్నాను, ఇక ఇతనితో జీవించలేను అని కటువుగా చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ప్రియా తన సామాన్లన్నీ సర్దుకొని పుట్టింటికి వెళ్ళిపోతుంది. పుట్టింటికి వెళ్ళిన ప్రియా జరిగిందంతా తన తల్లిదండ్రులకు చెబుతుంది. వాళ్ళు ఎంతో బాధపడతారు. వాళ్ళు ప్రియాతో, తల్లి, సంసారంలో ఇవన్నీ సర్వసాధారణం. భార్యాభర్తల మధ్య ఇలాంటి చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. వాటిని ఆసరాగా తీసుకొని జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. నీ భర్త చేసింది సరైనదని మేము చెప్పట్లేదు. అతనికి భార్యపై ఇలా అనుమానం రాకూడదు. జరిగిన దానిలో తప్పు అతనిది ఉంది, నీది ఉంది. ఇంత చిన్న విషయానికి నువ్వు వచ్చేశావు అని తల్లిదండ్రులు ఎంత సముదాయించినా ప్రియా వాళ్ళ మాటను అస్సలు వినలేదు. నేను అతనితో ఉండను, ఇక అక్కడికి వెళ్ళను అంటూ అతన్ని వదిలేసి తల్లిదండ్రులతోనే ఉండటం మొదలు పెడుతుంది. తను తన తల్లిదండ్రులతో ఉంటూ కొద్ది రోజులకి కోచింగ్ సెంటర్లో జాయిన్ అవుతుంది. తన యూపీఎస్సీ ప్రిపరేషన్స్ మొదలు పెడుతుంది మరియు విడాకుల కాగితాన్ని తన భర్తకు పంపిస్తుంది. అజయ్ కోపంగా ఏవైతే చెప్పాడో అవన్నీ అతని మనసులో ఇంకా అలాగే ఉన్నాయి. వాటిని తలుచుకొని నేను తప్పు చేసినట్టున్నాను, ప్రియాను తీసుకొద్దామని ఆలోచన తన మదిలోకి రాగానే ప్రియా పంపిన విడాకుల కాగితాలు ఇంటికి చేరుతాయి. వాటిని చూడగానే అజయ్కి ఎక్కడ లేని కోపం వస్తుంది. ఏమీ ఆలోచించకుండగా ఆ విడాకుల కాగితాలపై సంతకం పెట్టి పంపించేస్తాడు. రెండు మూడు వాయిదాలు కోర్టులో జరుగుతుంది. ఇద్దరికి విడాకులు మంజూరైపోతాయి. కానీ విడాకుల సందర్భంగా భరణం కింద చాలా డబ్బు ప్రియాకు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అతని దగ్గర డబ్బు లేకపోవటంతో అతని పేరు మీద ఉన్న కొద్ది భూమిని అమ్మి ప్రియాకి భరణం కింద డబ్బును చెల్లిస్తాడు. ప్రియాకైతే భరణం కింద డబ్బులు అందాయి. కానీ అజయ్ పరిస్థితి దారుణంగా తయారవుతుంది. అజయ్ దగ్గర అసలు డబ్బులేమీ మిగల్లేదు. అతను చేసే చిన్న ఉద్యోగంతో వచ్చే జీతంతోనే ఇంటి ఖర్చులు జరగవలసి ఉంది. అతను చాలా ఆందోళనకు గురవుతాడు. అజయ్ తన తల్లిదండ్రులకు నేను ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసి డబ్బు సంపాదించి తిరిగి వస్తాను అని చెప్పి ఢిల్లీకి బయలుదేరి వెళ్తాడు.
Priya coaching సెంటర్లో చాలా కష్టపడి చదువుతూ ఉంటుంది. కానీ ప్రియా తల్లిదండ్రులు మాత్రం జరిగిందేదో జరిగిపోయింది, నీకు ఇంకొక పెళ్లి చేస్తాం చేసుకో, నీ జీవితం ఇంకా ఉంది, ఒక్కదానివే ఎవరి ఆసరా లేకుండా జీవించలేవు అని చాలాసార్లు చెప్పటం జరుగుతుంది. అప్పుడు ప్రియా, నేను ఇక జీవితంలో ఎవరిని పెళ్లి చేసుకోను, మీరు చెప్పినట్టు నేను ఇంకొకరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళు కూడా ఇలా చెయ్యరని గ్యారంటీ ఏముంది? నాకిప్పుడు జీవితంలో ఒకే ఒక లక్ష్యం ఉంది, కష్టపడి చదివి ఉన్నతమైన అధికారి అవ్వాలని. దయచేసి నాకు అడ్డు చెప్పొద్దండి అంటూ ప్రియా తన చదువును సాగిస్తుంది. ఒక రెండు సార్లు తను విఫలమైనప్పటికీ మూడోసారి గట్టిగా ప్రయత్నించి విజయం సాధిస్తుంది. తను ఐఏఎస్కి సెలెక్ట్ అవుతుంది. తన ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషపడతారు. ఊరంతా పండగ వాతావరణం నెలకొంటుంది. ఒక పెద్ద సభను ఏర్పాటు చేసి ఆమెకు సన్మానం చేశారు. అందరికీ స్వీట్లు పంచటం జరుగుతుంది. ఊర్లో వారందరూ కూడా చాలా ఆనందిస్తారు. ఎందుకంటే తమ ఊరి అమ్మాయి కలెక్టర్ అయిందంటే వారికి కూడా ఎంతో గర్వంగా ఉంటుంది. చివరికి ప్రియా ట్రైనింగ్ వెళ్ళే సమయం ఆసన్నమవుతుంది. ప్రియా తన తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ, అమ్మా, నేను తిరిగి వచ్చాక నా మొదటి బాధ్యతగా చెల్లెళ్లను చూసుకోవటం, వాళ్ళు ఎంత చదువుతాను అంటే అంత చదివిస్తాను, వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా నేనే చేస్తాను, ఇక నా పెళ్లి గురించి మీరేమీ మాట్లాడొద్దు అని అంటుంది. ప్రియా మాటలు విని తల్లిదండ్రుల కళ్ళల్లో కన్నీరు కారుతాయి. తల్లిదండ్రుల మనసులో ఒకే బాధ ఉంటుంది, తమ కూతురు ఒక పెద్ద అధికారి అయితే అయ్యింది, కానీ జీవితాంతం ఒంటరిగా ఎలా జీవించగలదు అని బాధపడుతుంటారు. ప్రియా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ట్రైనింగ్ బయలుదేరి వెళ్తుంది. అజగఢ్ నుంచి ఢిల్లీకి బస్సులో వెళ్తుంది. ఢిల్లీ బస్టాండ్లో తను రైల్వే స్టేషన్ వెళ్ళటానికి రిక్షా కోసం నిలబడి ఉంటుంది. చాలా వేడిగా ఉండటం వల్ల ముఖానికి స్కార్ఫ్ చుడుతుంది. ఎంతోమంది రిక్షా వాళ్ళను అడుగుతుంది, నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాలి అని. కానీ వాళ్ళందరూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు డబ్బులు అడుగుతుంటారు. కొంతమంది ఐదు వందలని, కొంతమంది నాలుగు వందలని ఇష్టం వచ్చినట్టు బేరాలు ఆడుతుంటారు. ఇంతలో ఒక రిక్షావాడు తన రిక్షాను తీసుకొని వచ్చి ఆమె ముందు నిలబడతాడు. బాగా ఎండ ఉండటం వల్ల వేడి సెగలు ముఖానికి తగలకుండగా ఆ వ్యక్తి తన ముఖం చుట్టూ గుడ్డను కప్పుకొని ఉంటాడు. మేడం, ఎక్కడికి వెళ్ళాలి మీరు అని అడుగుతాడు. రైల్వే స్టేషన్ వెళ్ళాలి అంటుంది ప్రియ. సరే వచ్చి కూర్చోండి, నేను వదిలిపెడతాను అంటాడు రిక్షావాడు. లేదు, ముందు ఎంత అవుతుందో చెప్పండి. ఇంతసేపు వీళ్ళంతా చాలా ఎక్కువ డబ్బులు అడిగారు. వాళ్ళు అడిగినంత డబ్బు నేను ఇవ్వలేను, కాబట్టి నువ్వు చెప్పు ఎంత కావాలో అని అడుగుతుంది ప్రియ. మీ ఇష్టం, మీరు ఎంత ఇస్తారో అంత తీసుకుంటాను. నాకు ఉదయం నుంచి బోనీ అవ్వలేదు, మీదే ఫస్ట్ బోనీ, మీరెంత ఇస్తే అంత తీసుకుంటాను, రండి కూర్చోండి అంటాడు రిక్షావాడు. లేదు లేదు, అలా కాదు, ఎంత తీసుకుంటావో చెప్తే తప్ప నేను ఎక్కను అని కటువుగా చెప్తుంది ప్రియ. సరే మేడం, వంద రూపాయలు ఇవ్వండి చాలు అంటాడు.
ప్రియా వెళ్ళటానికి సిద్ధమై రిక్షాలో ఎక్కి కూర్చుంటుంది. బాగా ఎండ కారణంగా అతనికి దప్పిక వేయటంతో ఆమె పర్మిషన్ తీసుకొని నీళ్లు తాగటానికి వెళ్ళిన అతడు తను చుట్టుకున్న గుడ్డను పక్కకు తీయగా అతనిని చూసిన ప్రియా ఆశ్చర్యపోతుంది. అజయ్ ఇక్కడున్నారేంటి? అది ఇలాంటి దుర్భరమైన పరిస్థితులలో నేను అస్సలు ఊహించలేకపోయాను. ఆయనకు ఒక మంచి ఉద్యోగం ఉండేది, స్థలం, ఇల్లు కూడా ఉండేది. మరి ఈయన రిక్షా ఎందుకు తొక్కుతున్నారు? కానీ తనేమీ మాట్లాడకుండగా మౌనంగా రిక్షాలోనే కూర్చొని ఉంటుంది. అజయ్ గుడ్డతో తన ముఖాన్ని కప్పుకొని రిక్షా తొక్కటం ప్రారంభిస్తాడు. అజయ్ని దగ్గరగా చూసి తన గుండె చప్పుడు పెరుగుతుంది. ఇంత ఎండలో వేడిని భరిస్తూ, ఇంత చెమటలు కక్కుతూ రిక్షా నడుపుతూ ఎంత కష్టపడుతున్నారనుకొని లోపల ఏడుస్తూ ఉంటుంది. తన దగ్గర ఉన్న చిన్న గొడుగును తీసి అజయ్ తలపై పెడుతుంది. అతను వద్దని ఎంత వారించినా ప్రియా వినదు. నా భర్త ఇక్కడి నుంచి ఎక్కడికి వచ్చేశాడు అని ఆలోచిస్తూ ఉండగానే రైల్వే స్టేషన్ చేరుకుంటారు. రైల్వే స్టేషన్లో డబ్బులు ఇస్తూ ప్రియా తన దుప్పటాను తీస్తుంది. ఆ క్షణంలో ప్రియాని చూసిన అజయ్ నిర్ఘాంతపోతాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఆశ్చర్యంగా ఆందోళనకు గురవుతారు. ఏం మాట్లాడాలో తెలియటం లేదు. ఇద్దరికీ నోటి నుంచి మాట రావటం లేదు. ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. అక్కడ ఉన్న ప్రయాణికులంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. కొద్దిసేపటికి ప్రియా అజయ్తో, నేను వెళ్ళే ట్రైన్ రావటానికి ఇంకా సమయం ఉంది. మీరు కొద్దిసేపు నాతో కూర్చుంటే మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. ఇద్దరూ రైల్వే స్టేషన్లోకి వెళ్ళి ఒక బల్ల మీద కూర్చుంటారు. ప్రియా అజయ్ వైపు చూస్తుంది. అతని కళ్ళు కన్నీటితో నిండిపోయి ఉంటుంది. ప్రియా పరిస్థితి కూడా అలాగే ఉంది. అజయ్, నాకు అసలు అర్థం కావటం లేదు. మీకు ఒక మంచి ఉద్యోగం ఉంది, ఊర్లో ఇల్లు పొలాలు ఉన్నాయి. కానీ అన్నీ వదిలేసి మీరు ఇక్కడికి వచ్చి రిక్షా తొక్కుకుంటూ జీవనం కొనసాగించాల్సిన అవసరం ఏముంది అని అడుగుతుంది. అజయ్ ఆమె వైపు చూసి, ఇదంతా నీ వల్లే జరిగింది. నువ్వు విడాకుల కాగితాలు పంపించి ఉండకపోతే నేను ఈ రోజు ఇలా రిక్షా నడిపేవాణ్ణి కాదు. విడాకుల భరణం కింద నీకు ఇరవై లక్షలు ఇవ్వాలని జడ్జిగారు తీర్పునిచ్చారు. నా దగ్గర అంత డబ్బు లేదు. అందుకు ఉన్న ఇంటిని పొలాన్ని అమ్మి ఇంకా బయటి నుంచి అప్పు చేయవలసి వచ్చింది. ఆ డబ్బును మీ నాన్నగారికిచ్చాను. అక్కడ ఉండి అప్పుల బాధలు భరించలేక ఇక్కడికి వచ్చి ఇలా జీవిస్తున్నాను. నేను నా గురించి చెప్పేశాను, నీ గురించి చెప్పు, ఎలా ఉన్నావు అన్నాడు అజయ్. నేను యూపీఎస్సీకి ఎంపికయ్యాను, ఐఏఎస్నయ్యాను, ట్రైనింగ్కి చండీగఢ్ వెళ్తున్నాను అంటుంది. ఇది విని అజయ్ చాలా ఆనందపడతాడు, అలాగే కోప్పడతాడు కూడా.
తన భార్యతో చూపును కూడా కలపలేకపోతాడు. చాలా మంచిది, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించావు. చాలా పెద్ద ఉద్యోగం చేయబోతున్నావు. నీకు శుభాకాంక్షలు. కానీ నేను నీకు చాలా అన్యాయం చేశాను. దానికి నన్ను క్షమించు. అప్పుడు కూడా నీకు క్షమాపణలు చెప్పి మీ ఇంటి నుంచి తీసుకొద్దామని సిద్ధమయ్యాను. కానీ అప్పుడే నువ్వు సంతకం చేసి పంపిన విడాకుల పత్రాలు నా చేతికి రావటంతో కోపంగా వాటిపై సంతకం చేసి తిరిగి పంపాను. నేను ఆ సమయంలో ఎంతో ఈగోతో వ్యవహరించాను. మనిద్దరం చేసింది తప్పే. నీ వైపు కూడా తప్పుంది. కానీ అంతకంటే ఎక్కువ తప్పు నా వైపు ఉంది. ఎందుకంటే నేను నిన్ను అనవసరంగా అనుమానించాను. నువ్వు వెళ్ళిన తర్వాత నీ స్నేహితులు నన్ను కలిశారు. వాళ్ళతో మాట్లాడటం ద్వారా నీకు అలాంటి సంబంధం ఏమీ లేనట్టు తెలిసింది. నా మనసులో ఉండే తప్పుడు ఆలోచన వల్ల, మనం తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల ఈరోజు మన కుటుంబాలు దూరమయ్యాయి. నేను రోడ్డున పడ్డాను. జరిగిన దానికి నన్ను క్షమించు. ఇక ఇప్పుడు ఏమీ చేయలేము. నీ దారి నీది, నా దారి నాది. నువ్వు అనుకున్నట్టుగానే ఒక పెద్ద అధికారిగా మారగలిగావు. నేను రిక్షావాడిలా ఉండిపోతాను. ఇక నువ్వు వెళ్ళొచ్చు. నా ఆశీర్వాదాలు నీకెప్పుడూ ఉంటాయి. జీవితాంతం సుఖంగా ఉండు అంటాడు. ఈ మాటలు విని ప్రియా వెక్కి వెక్కి ఏడ్చసాగింది. ప్రియా అజయ్ని గట్టిగా కౌగులించుకొని, నన్ను క్షమించండి. ఒక చిన్న విషయంపై గొడవపడి మీ ఇంటి నుంచి వచ్చేశాను. వెళ్లకుండా ఉండాల్సింది. అదే ఆవేశంలో విడాకుల కాగితాలు పంపించాను. అది నేను చేసిన పెద్ద తప్పు. దాని గురించి చాలా ఆలోచించాను. కానీ అప్పటికే మనకు విడాకులైపోయాయి. మీరు కూడా ఆ సమయంలో చాలా కోపంగా ఉన్నారు. అందుకే మనిద్దరి మధ్య ఉన్న సంబంధం తెగిపోయింది. తర్వాత మా అమ్మా నాన్న నన్ను చాలాసార్లు పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టారు. అయినా నేను పెళ్లి చేసుకోలేదు. కష్టపడి చదివి ఈరోజు IAS అయ్యాను. ప్రియా, నీ ట్రైన్ వచ్చేసింది. ఇక నువ్వు జాగ్రత్తగా వెళ్ళి ట్రైనింగ్ పూర్తి చేసుకో. ఇక నీ దారి నీది, నా దారి నాది. నేను నీకు తగిన వాడిని కాదు. నువ్వు ఎంతో ఎత్తులో ఉన్నావు, నేను అగాధంలో ఉన్నాను. మన ఇద్దరి కలయిక జరగదు. నేను చేసిన తప్పును క్షమించు అని ఏడ్చేస్తాడు. జరిగిన దాంట్లో నా తప్పు కూడా ఉంది కాబట్టి నన్ను ప్రాయశ్చిత్తం చేసుకొనివ్వండి అంటూ తన ఫోన్ నెంబర్ని అజయ్కి ఇస్తుంది. మీకు వీలున్నప్పుడు నాకు ఫోన్ చేస్తూ ఉండండి. తద్వారా ఏం చేయాలో మళ్ళీ కలిసినప్పుడు మాట్లాడుకుందాం. అజయ్ ఆమె ఫోన్ నెంబర్ తీసుకుంటాడు. ఆమె లగేజ్ని తీసుకొని ట్రైన్లో కూర్చోబెట్టి ఆమెను ట్రైనింగ్కి చండీగఢ్కి సాగనంపుతాడు. మరుసటి రోజు సాయంత్రం అజయ్ ప్రియాకి ఫోన్ చేస్తాడు. ఇద్దరి మధ్య మాటలు పెరుగుతాయి. అవి నిమిషాలు గంటలుగా మారిపోతాయి. వాళ్ళ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని తప్పొప్పులను ఎంచుకుంటూ ఇద్దరూ పశ్చాత్తాప పడుతుంటారు. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడటం జరుగుతుంది.
Ajay అప్పుడప్పుడు చండీగఢ్ వెళ్ళి ప్రియాని కలిసి వస్తూ ఉండేవాడు. ఇద్దరు ఒకరి ప్రేమలో ఒకరు మునిగిపోయారు. ప్రియా ట్రైనింగ్ పూర్తయిన వెంటనే ఇద్దరు తమ తల్లిదండ్రులతో పెళ్లి చేసుకుంటామని చెబుతారు. ఇద్దరి ఇళ్లల్లో పెద్దలు ఆనందంగా వాళ్ళ పెళ్లిని ఒప్పుకుంటారు. ఒక గుడిలో వాళ్ళ పెళ్లి మళ్ళీ సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. రిజిస్టర్ మ్యారేజ్ కూడా చేసుకుంటారు. ప్రియాకి ఉత్తరప్రదేశ్లోని ఒక జిల్లాకి ఐఏఎస్గా పోస్టింగ్ వస్తుంది. తను తన తల్లిదండ్రులకిచ్చిన మాట ప్రకారం తన చెల్లెళ్లను చదివించి వాళ్లకు పెళ్లిళ్ళు చేస్తుంది. ప్రియాకి సొంతంగా ఒక బంగ్లా, కారు ప్రభుత్వంచే ఏర్పాటు చేయటం జరుగుతుంది. తన అత్తామామల్ని కూడా ప్రియా తనతో పాటు తీసుకెళ్తుంది. వాళ్లకు సేవలు చేస్తూ ఉంటుంది. అజయ్ బ్యాంకు నుండి లోన్ తీసుకొని ఒక బిజినెస్ని మొదలు పెడతాడు. ఒక సంవత్సరంలోనే వాళ్లకు కొడుకు పుడతాడు. ఈ విధంగా ఇద్దరు కలిసి తమ తప్పులను గుర్తించి వాటిని మళ్ళీ చేయకుండగా వాళ్ళ జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. ఫ్రెండ్స్, ఒకసారి భార్యాభర్తలు విడిపోయిన తర్వాత భార్యాభర్తలు మళ్ళీ కలిశారు. ఇది ఎంతో ఆశ్చర్యకరమైనది మరియు ఆలోచించదగినది. ఆ దేవుడు ఎవరికి ఎవరితో ముడిపెడతాడో వాళ్ళే తమ జీవిత భాగస్వాములుగా తమ జీవితాన్ని చివరి వరకు కొనసాగించాలి. ఎన్ని గొడవలు జరిగినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆ జంట చివరి వరకు కలిసి ఉండాలి. ఆలోచించదగ్గ విషయం ఏంటంటే, మనం మన జీవితాలలో జరిగే చిన్న చిన్న గొడవలను కూడా పట్టించుకొని ఈగోలకు పోయి పచ్చనైన సంసారాలను నాశనం చేసుకుంటున్నాం. భార్యాభర్తల్లో ఓపిక, సర్దుబాటుతనం ఉండి ఒకరిపై ఒకరికి నమ్మకం ఉన్నట్లయితే ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా వాళ్ళను విడతీయలేదు. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. కాబట్టి విజ్ఞతతో ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వల్ల జీవితాలు సంతోషాలతో ఉంటాయి. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.